The video, please. A tribute to the fans.
ఇరవై సంవత్సరాల నుంచి దేవుడిచ్చిన కుటుంబం.
చెయ్యి NTR అంటే నమ్మ దొమ్మ దొమ్మ దూరుతుంది అట్లే.
జనం సుల్తాన్ గా స్వీకరించారు.
నైట్ షిఫ్ట్ చేసి డైరెక్ట్ గా హాల్కి వచ్చేసాను అన్న. అంత పిచ్చి అన్న NTR అన్న అంటే.
పది ఏళ్ళైనా సినిమా పవర్ తగ్గదు, ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మ అమ్మ కూడా జై NTR.
ప్రతి ఒక్క ఫ్యాన్స్ ప్రతి సీట్ లో ఉండింటే కానీ ఆ థియేటర్లో
ఇంతవరకు ఏ సినిమాలో కింద కూర్చోవాలా, యాభై మంది కింద కూర్చొని చూసినాం సినిమా. అన్న తర్వాత ఏదన్నా NTR అంటే NTR అంటే
ఇలాంటి కవర్ పేజీలు కొన్ని కోట్లు ఉన్నాయి. శ్వాస ఆగుద్దేమో కానీ ఈ గుండె ఆగదు.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం, మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను. ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో. నాకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు, ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను నాన్న. ఇంకో జన్మంటూ ఉంటే తీర్చుకుంటాను, ఈ జన్మ మాత్రం వీళ్ళతో ఉండిపోతాను నాన్న. కట్టుకున్న భార్యని ఎంత బంగారంగా చూసుకోవాలో, కన్న బిడ్డని ఎంత బాధ్యతగా చూసుకోవాలో, దేవుడు నాకు అప్పచెప్పిన మీ అభిమానులందరినీ కూడా ప్రేమగా చూసుకోవాలి.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. మిమ్మల్ని చూస్తానని చెప్పి అస్సలు అనుకోను కూడా అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు, మీరు మాట్లాడకపోతే.
హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగార్జున్ను ఇంటికి తీసుకెళ్లి Jr NTR నలభై నిమిషాలు మాట్లాడారు.
మిమ్మల్ని కలవాలని ఆశతో బతుకుతాను, మిమ్మల్ని కలిసేంత వరకు.
తగ్గిన తర్వాత తప్పకుండా నేను పిలిపించుకొని చదివిస్తాను.
ఆ ఆ మాట చాలన్న, ఆ మాట ఆ మాట తెలిసి.
కొంచెం ఇంకో నేను తప్పకుండా నా వంతు సాయం నేనేం చేయగలుగుతాను, తప్పకుండా నేను చేస్తాను.
చేస్తూనే ఉంటా, మీకు నచ్చే వరకు తీస్తూనే ఉంటాను. నాకు హిట్టులు ఫ్లాప్లు వద్దు, మీకు కాల ఎగరేసుకొని నందమూరి అభిమానైన ప్రతి ఒక్కడు ఈ భూమి మీద తిరగాలనేదే నా కోరిక.
Devara అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని మీకు అందించడానికి, ఆ ప్రేక్షక దేవుడిని అందించడానికి మేము ప్రయత్నిస్తాం.
NTR ఫ్యాన్ పడుతున్న బాధ బ్రో, ఆరు సంవత్సరాల నుంచి దేవుణ్ణి చూడాలని కల
పడేసిండు అందరికి NTR అన్న.
పడకొట్టి చెప్తున్నావు, కాలర్ ఎగరేస్తున్నావు. నైట్ నుంచి నిద్ర లేదు. NTR fans mass masala movie.
Action ਚੰਗਾ ਲੱਗਿਆ ਜੀ, ਬਹੁਤ ਵਧੀਆ ਜੀ, ਐਕਟਿੰਗ ਸਾਰਾ ਕੁਝ ਬਹੁਤ ਵਧੀਆ ਸੀਗਾ ਜੀ।
बहुत एक्सपेक्टेशन से भी अच्छी मूवी बनाई है उन्होंने।
NTR ஆக்டிங் நல்லா நல்லா இருக்குது. சும்மா ஆக்டிங் பிளாக் பஸ்டர் மூவி
சூப்பரா இருக்கு. வேற லெவல் கிளைமேக்ஸ் மொத்தம்.
அவன் சைடுல அப்படிதான்.
Minasan konnichiwa.
అన్నా అన్నా నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
వావ్.
నేను నేను మత్తు మసాలాని నేను రెండు సంవత్సరాల ముందు ఇది పుస్తకాలు పుస్తకాలు రాసాను. Amazon sales.
All my fans, నా ఒడిదుడుకుల్లో నేను కృంగపడ్డప్పుడల్లా నన్ను పట్టుకొని పైకి లేపినందుకు, నా కళ్ళ వెంట వచ్చిన ప్రతి నీటి చుక్కకి వాళ్ళు కూడా బాధపడినందుకు, నేను నవ్వినప్పుడల్లా నాతో పాటు నవ్వినందుకు నా అభిమాన సోదరులందరికీ తల వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను.
మేము మీకు ఏం చేశామో మాకు తెలీదు, బట్ మీరు మా వంశవృక్షాన్ని మట్టికి నిలబెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నారు.
చేయండి.
ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేర్చేది వినుంటారు, కానీ ఇప్పుడు మీకు మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశాను.
కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటదిరా, కానీ టచ్ చేస్తే దానమ్మ షాకే.
రేయ్, పులిని దూరం నుంచి చూడాలనిపించింది అనుకో, చూసుకో. సరే చనువిచ్చింది కదా అని పులితో ఆడుకుంటే మాత్రం.
ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడు మీదడిపోతే దండయాత్ర. ఇది దయాగాడి దండయాత్ర.
పూలెందల పూలంగళ్ళ కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జు కాడ నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి గనుల్లో దాంకున్న బెలగాం పొలాల్లో పండుకున్నా వదలా, తరుముకుంటా వస్తా, తలకై కోస్తా.
అభిమాన సోదరులందరికీ ఒక్కటే మనవి చేసుకుంటున్నాను, thank you. నిజంగా మీరు మా వెనకాల ఉన్న ధైర్యం మీ అందరూ.
అదిరిపోయేటువంటి స్టెప్పులతో మనల్ని ఎంటర్టైన్ చేసేటువంటి అలు పెరగనటువంటి వీరుడు, గుక్క తిప్పకుండా డైలాగులు చెప్పేటువంటి తిరుగులేని నటుడు.
కంటపడ్డావా కనికరిస్తానేమో, ఎంటపడ్డానా నరికేస్తావా?
ఎస్, వచ్చేస్తున్నారు మ్యాన్ ఆఫ్ మాసెస్.